ఇప్పుడు ఒక ఒక పట్టా పిల్ల కానీ, లేకపోతే ఒక బ్రేడర్ కానీ, లేకపోతే పందెం పుంజు కానీ ఒక ఎంత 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 రేటు, ఇది లక్షకు వచ్చింది, ఇది రెండు లక్షలకు వచ్చింది, లేకపోతే ఇది నాలుగు లక్షలకు వచ్చింది అని ఏ విధంగా కంపేర్ చేయగలుగుతారు?
అవునండి, అవునండి. అయితే ఇవాళ కోడిపుంజుని ఎంచుకోవటం అనేదండి, మనం సహజంగా ఇవాళ ప్రతి కోడిపుంజు మనం వేసే పెట్టల పుంజులను బట్టి చాలా అందంగా చాలా బాగానే పుడుతున్నాయండి ప్రతి ఒక్కరి దగ్గర కండి. అయితే దాంట్లో దెబ్బలాడే విధానాన్ని బట్టి వాళ్ళు లక్షకైనా, రెండు లక్షలకైనా, నాలుగు లక్షలకైనా సైజుని బట్టి అండి, కోడిపుంజు దాని దెబ్బలాడే విధానాన్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారండి. అవునండి,
అంటే ఇప్పుడు దెబ్బలాడే విధానాన్ని బట్టి రేట్లు కంపేర్ అవుతాయి సార్?
అది కరెక్ట్, కంపల్సరీ అండి, అది కంపల్సరీ.
ఉమ్, అంటే ఇప్పుడు ఇది
కోడిపుంజు దెబ్బలాడని బట్టి రేటు ఉంటుందండి మనకి. అది ఎంత ఆరు కేజీలు ఉన్నా, ఐదు కేజీలు ఉన్నా, ఎంత బలం ఉన్నా అది కరెక్ట్గా ఆ రేటు ఉండాలని అంత ఫిక్స్డ్ రేటు ఉండాలని లేదండి.
ఉమ్,
కోడిపుంజు దాంట్లో వర్తుండా కోడిపుంజుకే రేటు పలుకుతుందండి, రేటు పెడుతున్నారండి వాళ్ళు.
ఉమ్. Okay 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 sir, thank you sir.
అవునండి.